ఫ్రెండ్స్, ఈరోజు ఒక అంటే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే కోట శ్రీనివాసరావు గారు ఆయనకి తెలియకుండా అంటే దర్శకుడిని నమ్మి ఆ బ్యానర్ని నమ్మి చేసిన ఒక క్యారెక్టర్ వల్ల ఆయన చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారనమాట. అంటే ఎంత ప్రాబ్లమ్స్ అంటే ఆయన్ని కొంతమంది అభిమానులు తన్నడం వరకు జరిగింది, ఆయన్ని తన్నడం కూడా జరిగింది విజయవాడలో. అంటే అలాంటి ఒక పెద్ద ప్రాబ్లాన్ని ఫేస్ చేశారు. ఒక అంటే కంటిన్యూగా సినిమాలు చేసుకుంటున్న అతను ఆ సినిమా చేయడం వల్ల చాలా సినిమాలు కూడా ఆయనకి మిస్ అయిపోయినాయి. ఆ నిర్మాతలందరూ కూడా వెనక్కి వెళ్ళిపోయారు, ఆ దర్శకులందరూ ఇచ్చిన క్యారెక్టర్ కూడా వెనక్కి తీసేసుకున్నారనమాట. అలాంటి ఒక డిస్కషన్ మనం ఈరోజు మనం చూద్దాం మన వీడియోలో. అదేంటంటే ఆయన అంటే అసలు తెలుగు చలనచిత్ర రంగంలో రాజకీయ సంచలనం సృష్టించిన సినిమా మండలాధీశుడు. ప్రభాకర్ రెడ్డి, లక్ష్మీ దీపక్, కృష్ణ అంటే సూపర్ స్టార్ కృష్ణ మూడు వర్గాలుగా విడిపోయి కేవలం నెల వ్యవధిలోనే షూటింగ్ చేసి 1987 ఫిబ్రవరి 26ను విడుదల చేశారనమాట. ఈ సినిమా ప్రారంభంలో నటశేఖర్ కృష్ణ ఇదొక నియంతృత్వ ధోరణితో సాగే పాలకుని కథ అంటూ ఓ 2-3 నిమిషాలు కనబడ్డాడు. ఆ సినిమాలో కనబడతారనమాట. సినిమాకు కాస్త అట్రాక్షన్గా నిలిచారు ఆయన కనబడడం వల్ల. కేంద్రంలో పూర్తి మెజార్టీ సీట్లతో రాజీవ్ గాంధీ ప్రభుత్వం కొలువై ఉంది. అప్పుడు 1985 1985 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రభంజనం సృష్టించిన అప్పటి సీఎం ఎన్టీ రామారావు గారికి డైరెక్ట్గా వ్యతిరేకంగా సినిమా తీయడం అంటే సాహసమే అనమాట. అయితే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ అప్పటి ముఖ్యమంత్రి పాత్రని అంటే ఎన్టీ రామారావు గారి పాత్రని కోట శ్రీనివాసరావు గారితో వేయించారనమాట. అప్పుడు కోట శ్రీనివాసరావు గారి కష్టాలు అన్నీ ఇన్ని కాదు. సినిమా తీసిన వాళ్ళు సేఫ్ అయిపోయారు, నటించిన నేను బుక్ అయిపోయానని కోట శ్రీనివాసరావు గారు నాకు కూడా చెప్పారు. అంటే నా ఛానల్లో కోట శ్రీనివాసరావు గారి వన్ డే లైఫ్ స్టైల్ కూడా ఉంది. ఆయన చాలా రేర్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, చాలామంది చూశారు. అప్పుడే ఆ ఇంటర్వ్యూలోనే నాకు కూడా చెప్పారనమాట, నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే ఆ పాత్ర నేను వేయడం, ఎన్టీ రామారావు గారి పాత్ర నేను వేయడం, దాంతో నేను చాలా కష్టాలు పడ్డానని. అప్పట్లోనే అప్పుడప్పుడే పైకొస్తున్న నటుడు అనమాట కోట శ్రీనివాసరావు గారు. మిగతా వాళ్ళేమో పెద్ద నటులు, అంటే కొంచెం పెద్దగా క్యారెక్టర్ చేస్తున్నారు. సినిమా పెద్దలంతా మిగతా ప్రధాన పాత్రలో భానుమతి ఉన్నారు, గుమ్మడి, జమున, విజయ్ చందర్, ప్రదీప్ శక్తి, త్యాగరాజు, సాక్షి రంగారావు గారు, ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళందరితో పాటు ఇంకా కొంతమంది నటించారు. ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించిన కోట శ్రీనివాసరావు గారి కెరీర్లో మాయని మచ్చగా నిలిచిపోయిందంటే ఈ సినిమానేమో. ఈ పాత్ర కారణంగా ఆయన తన్నులు కూడా తినాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ముందుగా తన పాత్ర ఏంటో చెప్పకుండా చివరి నిమిషంలో చెప్పారంట. అప్పట్లో ఆయన పెద్ద నటుడు కాకపోవడంతో ఆ సినిమా నుంచి బయటికి రాలేకపోయారు. కమిట్మెంట్ ఇచ్చేశారనమాట. కమిట్మెంట్ ఇవ్వడంతో ఆ పాత్ర చేయాల్సి వచ్చిందని ఈ విషయాన్ని కూడా ఆయన నా ఇంటర్వ్యూలోనే చెప్పారు. అప్పట్లో ఎన్టీఆర్కి సూపర్ స్టార్ కృష్ణకు మధ్య వివాదాలు ఓ సందర్భంలో తారాస్థాయికి చేరిపోయాయన్నమాట. సినిమా వివాదాలు కాస్త రాజకీయ రంగు పులుముకున్నాయి. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించి సీఎం అయితే కృష్ణ గారు కాంగ్రెస్ ఐలో చేరారు. ఈ క్రమంలోనే ఎన్టీఆర్కి వ్యతిరేకంగా నా పిలుపే ప్రభంజనం, సాహసమే నా ఊపిరి, కలియుగ విశ్వామిత్ర, రిక్షావాలా, గండిపేట రహస్యం అంటూ కొన్ని సినిమాలు తీశారు. అందులో మండలాధీశుడు కూడా ఒకటి. ఇందులో ఎన్టీఆర్ పోలిన పాత్రను మాత్రం కోట శ్రీనివాసరావు పోషించాడు అనమాట. పెద్ద ఆయన హావభావాలు, డైలాగ్స్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా కోట గారు అనుకరించారు. కోట గారు ఈ పాత్రలో అద్భుతంగా నటించాడు. అయితే ఎన్టీఆర్ని విలన్గా చూపించడంతో ఈ పాత్ర కోట శ్రీనివాసరావు చేయడంతో చాలా ఇబ్బందులు ఇండస్ట్రీలోనే కాదు బయట కూడా కొన్ని ఫేస్ చేశారంట.
బయట కూడా చాలా ఇబ్బందులు
ఒకసారి ఎయిర్పోర్ట్లో రామారావు గారు కోట శ్రీనివాసరావు గారు ఎదురుపడితే వెళ్ళి రామారావు గారికి క్షమాపణ చెప్దామని చెప్పేసి రామారావు దగ్గరికి కోట శ్రీనివాసరావు వెళ్తున్నారంట. మధ్యలో ఉన్న అభిమానులందరూ అడ్డం పడితే రామారావు గారు ఆయన్ని ఆపొద్దని చెప్పి దగ్గరికి పిలిచి, మీరు మంచి నటుడని విన్నాను, ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి ఆయన్ని భుజం మీద చేయేసి బ్లెస్ చేసినట్టు చేశారంట. ఆ సంఘటన ఇప్పటికీ మర్చిపోలేని కోట శ్రీనివాసరావు గారు అంటుండేవారు. అలాగే అప్పటి నుంచి ఆయనకి ఆ గిల్టీ ఫీలింగ్ పోయింది. అంటే ఎన్టీఆర్ గారిని ఆ క్యారెక్టర్ చేశానే నేను అన్న గిల్టీ ఫీలింగ్ పోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకి ఒకసారి రాజమండ్రి షూటింగ్ టైంలో బాలకృష్ణ కోట శ్రీనివాసరావు గారు ఎదురుపడ్డారంట అక్కడ ఎయిర్పోర్ట్లో. బాలకృష్ణ గారు కోట శ్రీనివాసరావు గారి ముఖం మీద ఉమ్మేశారంట. నిజంగా అది చాలా బ్యాడ్ ఇన్సిడెంట్ ఆయన లైఫ్లో. అప్పుడు ఎన్టీఆర్ గారు సీఎంగా ఉన్నారనమాట. అంటే ఆయనకి అంత కోపం వచ్చింది. అంటే ఈ సినిమా మూలనే కోటా గారి మీద అలాంటి ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగిందనమాట. అయితే దానికి కోటా గారు అప్పుడు ఫీల్ అయినా తర్వాత బాలకృష్ణ గారితో చాలా సినిమాలు కలిసి చేశారు. అది మాత్రం ఆయనకి అలా గుర్తుండిపోయిందనమాట.
నిజంగా కోట గారు ఇప్పుడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన ఒక వెర్సటైల్ యాక్టర్, చాలా మంచి నటుడు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి కలగాలి. అంటే ఇలాంటి నటులు కొంతమందే పుడతారు యాక్చువల్గా. అలాంటి నటుడు మన మధ్య లేకపోవడం నిజంగా ఆయనతో నా ట్రావెల్ కూడా చాలా మంచి జర్నీ. సరే, మీరు ఎక్కడున్నా మీ ఆత్మ శాంతించాలి. Hats off sir.